V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
బిచ్చగాళ్లుగా, సాధువుల వేషాల్లో, వయోవృద్ధులుగా వచ్చి గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా తెచ్చి విక్రయిస్తున్న ముఠా తెనాలిలో సంచరిస్తున్నారు. వారిపై నిఘా పెట్టామని హెచ్చరించారు Tenali three town C I Sambasiva Rao. శనివారం ఆయన తెనాలి న్యూస్తో మాట్లాడుతూ గంజాయి విక్రయిస్తూ గతంలో పట్టుబడ్డ నేరస్తులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చినట్లు చెప్పారు. వీరిలో కొంతమందికి రెండేసి కేసులు కూడా ఉన్నట్లు చెప్పారు. గంజాయి ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎన్ని కేసుల్లో మీరు ఉన్నారు అంటూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. మరోసారి ఈ కేసుల్లో దొరికితే మీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని హెచ్చరించారు. దేశ భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన యువత గంజాయి వల్ల పెడదారి పడుతున్నారని చెప్పారు. కుటుంబ సభ్యులకు అండగా ఉండాల్సిన వీరు దారుణంగా తయారవుతున్నారని, చివరకు తల్లిదండ్రులకు భారంగా మారిపోతున్నారని వాపోయారు. గంజాయి తాగే వీరు గొలుసు దొంగతనాలు, కొట్లాటలు, హత్య చేసే స్థాయికి తయారవుతున్నారని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు మరలా జరిగితే తీవ్రమైన చర్యలు తీసుకోబోతున్నట్లు హెచ్చరించారు సిఐ సాంబశివరావు.
అందరికీ నమస్కారం. మా గౌరవ గుంటూరు జిల్లా ఎస్పీ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు మా తెనాలి డిఎస్పి గారి ఆధ్వర్యంలో పట్టణంలో గంజాయి కేసులు పాత ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసి ఆ కేసుల్లో ముద్దాయిలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని వాళ్ళని పిలిపించి వాళ్ళ ద్వారా ఆ పర్టికులర్ టైంలో ఎలా క్రైమ్ చేశారు, దానికి సంబంధించిన వివరాలు, వాళ్ళు ఎవరితో కొల్యూడై ఇది చేశారో లింక్ అంతా కూడా క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా పిలిచి పట్టణంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా గంజాయి అనేటువంటి ఆనవాళ్ళు కనపడకూడదు అన్నటువంటి ఉద్దేశంతో గట్టిగా కౌన్సిలింగ్ చేయడం అనేది జరిగింది. వాళ్ళలో కొంతమందికి రెండు రెండు కేసులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా గౌరవ డిఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి షీట్లు ఓపెన్ చేయడం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎన్డీపీఎస్ కేసులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో మా దగ్గర వాటన్నిటిని కూడా త్వరితగతిన ఛార్జ్ షీట్లు ఫైల్ చేయడం అనేది కూడా జరుగుతుంది. పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, గంజాయి యొక్క ఎఫెక్ట్ ఈ పద్దెనిమిది ఏళ్ల సర్వీస్లో మేము చూసాము. యువత ఎంత చెడుదారి పడుతున్నారో, తల్లిదండ్రులకు ఎంత మానసిక క్షోభగా ఇది మిగులుతుందా అన్నది మాకు తెలుసు. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా గంజాయి ఆనవాళ్ళు తెనాలి పట్టణంలో ఉండకూడదు అన్నటువంటి ఉద్దేశంతో ముందు పాత వాళ్ళని కట్టడి చేస్తే కొత్త వాళ్ళని అదుపు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పాత నేరస్తుల మొత్తాన్ని కూడా పోలీస్ స్టేషన్ పిలిపించి స్ట్రాంగ్గా వార్న్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ ఏరియాలో తప్పనిసరిగా గంజా ఆనవాళ్ళు మీకు కనిపించినా లేదా మీ పిల్లోడిలో ఏదన్నా అలాంటి లక్షణాలు మీరు గమనించినా వెను వెంటనే మాకు సమాచారం ఇవ్వండి. ముఖ్యంగా వ- వయోవృద్ధులు, కొంతమంది బిచ్చగాళ్ళ రూపంలో వచ్చేవాళ్ళు, కొంతమంది సన్యాసుల రూపంలో వచ్చేవాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చి మీ పిల్లలకి, ముఖ్యంగా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది సంవత్సరాలు పిల్లలు గంజాయికి అలవాటు పడిపోయి తల్లిదండ్రులకి అదేవిధంగా సమాజానికి సంఘ విద్రోహ శక్తులుగా తయారయ్యి క్రిమినల్ కేసులు కూడా ముద్దాయిలు అవుతూ ఉన్నారు. వాళ్ళే దొంగతనాలు చేస్తున్నారు, వాళ్ళే చైన్ స్నాచింగ్లు చేస్తున్నారు, వాళ్ళే మర్డర్లు కూడా చేస్తున్నారు, వాళ్ళే పోక్సో కేసులు చేస్తున్నారు, ఆ, వాళ్ళే వే- వేరే సంఘ వ్యతిరేక శక్తులు అన్నిటికీ కూడా వాళ్ళే కారకులు అవుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా గుర్తెరిగి మీ మీ ఏరియాలో ఎక్కడైనా ఇలాంటి ఆనవాళ్ళు ఉంటే ఆ, మా తెనాలి పట్టణంలో ఉన్నటువంటి మాకు కానీ, one town, two town, Tenali D S P గారికి కానీ ఎవరికైనా కూడా సమాచారం ఇస్తే ఆ, ఈ గంజాయి అనేది తెనాలి పట్టణం నుంచి రూపుమాపుతామని హామీ ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా కొన్ని కాలేజీలు, స్కూల్స్ దగ్గర కొంతమంది మోటార్ సైకిల్లో వచ్చేసి ఈ పిల్లల్ని అట్రాక్ట్ చేసుకొని వాళ్ళకి గాంజాని అలవాటు చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొన్ని అబండెంట్ ప్లేసెస్ ఉంటాయి, కొన్ని ఆ, మూతపడినటువంటి స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, లేదా మన వెంచర్స్ కానీ, ఊరి చివర వెంచర్స్ కానీ, ఇలాంటి ప్లేసుల్లో ఆ, ఈ వృద్ధులు కానీ, వయోవృద్ధులైనటువంటి ముఖ్యంగా మహిళలు కానీ, అదేవిధంగా సన్యాసులు కానీ కొంతమంది పిల్లల్ని అట్రాక్ట్ చేసుకొని గాంజాకు అలవాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ ఇవన్నీ కూడా గుర్తెరగండి. మీ మీ ఏరియాలో సీక్రెట్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, వేరే ఇదని కాదు, గంజాని కాదు, పేకాట కానీ వేరే వేరే అవలక్షణాలు ఏ అయినా కానీ మీరు గమనిస్తే ఆ ప్రాంతాలు మాకు గుర్తెరిగి చెప్పండి. తప్పనిసరిగా మేము ఆ, మీతో మీరు ఇచ్చేటువంటి సమాచారాన్ని చాలా సీక్రెట్గా ఉంచి మీ పేర్లు బయటకు రాకుండా చూసి ఆ, గంజాయి నివారించడంలో మీకు సహకరిస్తాం, మీరు మాకు సహకరించాలని విన్నవిస్తా ఉన్నాం. Thank you.